అందరికీ నమస్కారం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. యాక్చువల్గా ఇలా సినిమా హీరోల పుట్టినరోజు కానీ, లేకపోతే రాజకీయ నాయకుల పుట్టినరోజు కానీ వచ్చినప్పుడు అభిమానులు న్యూస్ పేపర్లో యాడ్ అవ్వటం కానీ, లేకపోతే న్యూస్ ఛానల్స్లో యాడ్ అవ్వటం కానీ, లేకపోతే కేకులు కట్ చేయడం కానీ, లేకపోతే పూలాభిషేకాలు చేయటం కానీ, వాళ్ళ బ్యానర్లకి పాలాభిషేకాలు చేయటం కానీ, ఇటువంటి పనులు చేస్తూ ఉంటారు. ఇటువంటి చేయటం వల్ల ఎవ్వరికీ ఎటువంటి ఉపయోగం ఉండదు. ఆఖరికి మీరు అభిమానించే ఆ వ్యక్తికి కూడా ఎటువంటి ఉపయోగం ఉండదు. ఒక వ్యక్తిని మనం అభిమానించటం అంటే వాళ్ళ జీవితాన్ని చూసి మనం ఏం నేర్చుకోగలం, మనం వాళ్ళు చేస్తున్నటువంటి మంచి పనుల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటే అదే దారిలో మనం వెళ్ళాం అనుకో, మనకు ఒక మంచి పేరు అయితే రావటం జరుగుతుంది. ఈరోజు ఈ వీడియోలో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన్ని చూసి మనం ఏం నేర్చుకోగలం అనే విషయం మీద మాట్లాడుకుందాం. పవన్ కళ్యాణ్ గారికి సినిమాల పరంగా నేనైతే ఆయనకి అభిమాని కాదు, కానీ ఆయన వ్యక్తిత్వాన్ని నేను ఎప్పుడు ఇష్టపడతాను. ఎందుకంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. కొంతమంది ఎలా ఉంటారంటే, ఒక వ్యక్తి ఎవరన్నా కష్టపడుతున్నారో ఇబ్బందుల్లో ఉన్నారో అని చెప్పి తెలిసిందనుకో, ఆ వ్యక్తి మన కుటుంబ సభ్యుడు కాదు, అసలు ఎవడో మనకు తెలీదు, మన స్నేహితుడు కాదు, మనకు సంబంధం లేనటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి గురించి మనకు తెలిసింది, అతడు ఇబ్బందుల్లో ఉన్నాడో కష్టాల్లో ఉన్నాడో అని చెప్పి. అటువంటి వ్యక్తి గురించి తెలిసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళకి ఏదోటి చేయాలి, వాళ్ళకి ఏదోటి సహాయపడాలి అని చెప్పి తపన పడతారు. పవన్ కళ్యాణ్ గారిలో ఆ నేచర్ నేను గమనించాను. అసలు సంబంధం ఉండదు వాళ్ళకి, ఎవరో బయట వ్యక్తి, అతను ఎవడో ఇబ్బందుల్లో ఉన్నాడు, అయినా కానీ వాళ్ళ గురించి వీళ్ళు తపన పడతారో, వాళ్ళు బాగుండాలని చెప్పి ఆలోచిస్తారో, వీలైతే వాళ్ళకి సహాయం కూడా చేస్తారు. అటువంటి గుణం పవన్ కళ్యాణ్ గారిలో ఉంది. అది ఆయన నుంచి మనం నేర్చుకోవాలి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారి సినిమా కెరియర్ పరంగానే అదేవిధంగా రాజకీయ కెరియర్ పరంగానే చూసుకుంటే కనుక రెండాటిలోని ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. సినిమా కెరియర్లో ఒక పది పదిహేను ఏళ్ళ పాటు ఒక్క హిట్ కూడా లేదు, అన్ని డిజాస్టర్లే. అయినా కానీ అభిమానులు చెక్కి చెదరకోకుండా ఆయన వెనకాల నిలబడ్డారు. ఎందుకు? దానికి గల కారణం ఏంటి? ఆయన సినిమాలు అన్నీ ఫ్లాప్ అవుతున్నాయి, అయినా కానీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అయితే మారలేదు, ఆయన్నే అభిమానిస్తూ ఉన్నారు. చాలా మంది పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలో ఆయన వ్యక్తిత్వం నచ్చే ఆయనకి అభిమానులుగా మారారు. మరీ ముఖ్యంగా ఆయన్ని దగ్గరగా గమనించిన వాళ్ళు అయితే ఆయన ఏంటో బాగా అర్థమవుతుంది. అండ్ అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి రాజకీయ కెరీర్ చూసుకున్నా అక్కడ కూడా అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంటూనే ఉన్నారు. ఈ రోజుకి రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టి అప్పుడు పోటీ చేయకోకుండా రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఆయన పోటీ చేసినటువంటి స్థానాల్లో ఓడిపోయి పార్టీ చచ్చిపోయింది అన్న స్టేజ్ నుంచి ఈరోజు అధికారంలో భాగస్వాములు అయ్యే స్టేజ్ వరకు ఎదిగారు.
ఇక్కడ కెరియర్ చూసుకుంటే కనుక సినిమాలు ఎన్ని ఫ్లాప్ అయినా ఆయన ఆగలేదు, సినిమాలు చేసుకుంటానే వెళ్ళారు. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే తెచ్చుకుందాం అని చెప్పి ప్రయత్నం చేసుకుంటానే వెళ్ళారు. సక్సెస్ వచ్చింది సినిమా ఇండస్ట్రీలో మళ్ళీ. అదేవిధంగా రాజకీయంలో కూడా ఓడిపోయిన చోటే మళ్ళీ గెలిచి నిలబడ్డారు. ఓడిపోయిన రాష్ట్రంలోనే వద్దన్న ప్రజల్నే ఆయనకు ఓట్లు వేయించుకునేటట్టు చేశారు. మీకు ఇంకా గట్టిగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే చిరంజీవి గారిని చూసుకుంటే కనుక సినిమా ఇండస్ట్రీలో ఆయన సూపర్ స్టార్. కానీ రాజకీయాల విషయాలకు వస్తుల్లోకి ఒక ఓటమికే ఆయన వెన్నుదిరిగేశారు. ఓటమిని అంగీకరించలేదు, ఆయన మళ్ళీ గెలుపు వరకు ప్రయత్నించలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు అలా కాదు, సినిమా ఇండస్ట్రీలో ఓటములు వచ్చినా గెలుపు వచ్చే వరకు ఆయన ఆక్కోకుండా ప్రయత్నించారు. అదేవిధంగా రాజకీయాల్లో కూడా ఓటమి చూసిన తర్వాత కూడా, ఘోరమైన ఓటమిని చూసిన తర్వాత కూడా గెలుపు వచ్చే వరకు నిలబడ్డాడు ఆయన. ఒకసారి ఓడిపోయిన తర్వాత ఇంకా అయిపోయింది, మన పని అయిపోయింది, మనం ఇంకా సాధించలేం అని చెప్పి వదిలేలేదు. ఈ విషయాన్ని ఆయన దగ్గర నుంచి చూసి నేర్చుకోవచ్చు మనం. ఓడిపోతే అంతా అయిపోయింది, ఇంకా జీవితమే లేదు అనుకునే వాళ్ళు ఆయన దగ్గర నుంచి ఇది చూసి నేర్చుకోవచ్చు. ఇలా చాలా విషయాలు, అనేక విషయాలు ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారిలో. పదుల సంఖ్యలో అందరికీ సహాయాలు చేసుకుంటూ వెళ్తున్నారు. ఆయన పుట్టినరోజు ఏదన్నా వచ్చింది అంటే కనుక పది మందికి మీరు అన్నదానం చేయండి పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పి, మీకు పుణ్యం లభిస్తుంది, ఆయనకి మంచి పేరు రావటం జరుగుతుంది. అదిగో పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు వచ్చినప్పుడు ఆయన అభిమానులు పది మందికి ఇలాగా అన్నదానం చేశారు. కుర్రోళ్ళంటే ఈ విధంగా ఉండాలి. అంతేగాని అక్కడ బ్యానర్ కట్టి ఇక్కడ బ్యానర్ కట్టి ఆ బ్యానర్ ఎవడో పీకెత్తే దాన్ని గొడవకెళ్ళి, లేకపోతే న్యూస్ పేపర్ సారీ లేకపోతే న్యూస్ పేపర్లో యాడ్లు ఇచ్చుకుండి, న్యూస్ ఛానల్లో యాడ్లు ఇచ్చుకుండి, డబ్బులు తగలేసుకుండి, బ్యాండ్ మేళం పెట్టి డ్యాన్సులు చేసుకుంటా ఆయన ముందు డ్యాన్సులు చేయటం, ఇటువంటి వాటి వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. కేవలం ఆయన నుంచి మనం ఏదన్నా నేర్చుకుండి అది మనం ఇంప్లిమెంట్ చేయగలిగితే కనుక మీకు ఉపయోగం, ఆయనకి మంచి పేరు రావటం జరుగుతుంది, మీకు మంచి పేరు రావటం జరుగుతుంది. ఇది పవన్ కళ్యాణ్ గారు ఒక్కరి గురించే కాదు, ఏ సినిమా హీరో అయినా, ఏ రాజకీయ నాయకుడిని అభిమానించే వ్యక్తులైనా ఇది ఆచరిస్తే కనుక ఉపయోగం ఉంటుంది.